నమస్కారం డాక్టర్ గారు.
నమస్కారం అండి.
డాక్టర్ గారు, స్పెషల్ ఎపిసోడ్లో భాగంగా ఈ రోజు ఒక సెలబ్రిటీ వారి సమస్యను మనకు వివరించబోతున్నారు. మరి వారి సమస్య ఏంటో ఒకసారి విందామా?
అలాగేనమ్మా.
నమస్కారం సత్యనారాయణ గారు, నా పేరు దీపక్ పవార్. నేను ఒక యాక్టర్ ఇంకా ఫిల్మ్ రీసెర్చర్ని. I'm a very big fan of yours. నాకు ఒక పెద్ద సమస్య ఉంది సార్. యాక్చువల్లీ నా వెయిట్ సెవెంటీ ఎయిట్ ఉండే, ఇప్పుడు ఎయిటీ నైన్ వరకు పోయింది. ఎందుకంటే లాస్ట్ సిక్స్ మంత్స్ నుంచి నేను సిస్టమ్ మీదనే వర్క్ చేస్తున్నా. నాలాగా చాలా మంది కంప్యూటర్ మీద వర్క్ చేస్తారు సార్. వాళ్ళకి ఏదైనా మంచి WeightLoss ప్రోగ్రామ్ చెప్పండి. టెన్ kgs ఒక్క ఇయర్లో ఎలా తగ్గియాలా అని ఒక మంచి ప్లాన్ చెప్పండి సార్. Thank you.
నమస్కారం దీపక్ గారు. లక్షల మందికి అవసరమైన ప్రశ్న మీరు అడిగారనిపిస్తుంది. పనికి తగ్గట్టు ఆహారం అనేది మనం తినటం, తెలుసుకోవటం చాలా ముఖ్యం. ఈ రోజుల్లో అందరికీ అన్ని విషయాలు తెలుసు, ఏది కావాలన్నా చిటికలో వస్తుంది.
అవును.
కానీ ఇంత సైన్స్ అండ్ టెక్నాలజీ ఉన్నప్పుడు కూడా మనిషి కోరుకునే ఆరోగ్యము, మనిషి కోరుకున్న షేపు, ఈ రెండు తప్ప అన్నీ సాధ్యమవుతున్నాయి. దీనికి అడ్డుపడేది మన బలహీనత, నాలుగు అంగుళాల నాలిక. దీనికోసం మనం అన్నిటినీ కాస్త కోల్పోతున్నాం అనిపిస్తుంది. కానీ ఇది ఒక్కదాన్ని కొంచెం ఒక డిసిప్లిన్ కొంచెం కంట్రోల్గా ఉంచుకోగలిగితే మీరు వన్ ఇయర్ పాటు పది కేజీలు అన్నారు, నాలుగు నెలల్లోనే పది కేజీలు తగ్గిపోవచ్చు. అది చాలా సింపుల్. అది నెలకు రెండు మూడు కేజీలు తగ్గడం పెద్ద కష్టం కాదు అసలు.
ఓకే. కాదు.
అంటే అంత స్ట్రిక్ట్గా ఫాలో అవ్వకపోయినా ఏమన్నా రెండు మూడు నియమాలు ఆచరించి కనీసం వారు వన్ ఇయర్ అన్నారు కాబట్టి సాఫ్ట్వేర్ ఉద్యోగస్తుల కోసం ఆరు నెలల్లో పది కేజీలు తగ్గే చెబుదాం. ఎందుకంటే అంత స్ట్రిక్ట్గా వద్దన్నట్టుగా చెప్పారు ఆయన, వన్ ఇయర్ గ్యాప్ ఇచ్చారు కాబట్టి.
<laughs>
అన్నిటికంటే వెయిట్ తగ్గటానికి మనం ఫస్ట్ చేయవలసింది రైస్ మానేయటం. ప్రతి ఇంట్లో ఆడవారు ఏం చేస్తారండి, ఒక్కొక్క మనిషికి ఒక గ్లాసుడు బియ్యం చొప్పున పోస్తారు. బియ్యపు డబ్బాలు అందరికి ఒక కొలత గ్లాసు, బుడ్డ గ్లాసు ఉంటుంది. దాన్ని గిద్ద గ్లాస్ అనే గిద్ద అనేవారు, బుడ్డ గ్లాస్ స్టీల్ గ్లాస్ పడేస్తున్నారు.
అవును.
కరెంట్ కుక్కర్ కొనుక్కుంటే ప్లాస్టిక్ గ్లాస్ ఫ్రీగా ఇస్తాడు వాడు. అందరికి ఒక గ్లాస్ చొప్పున పోస్తారు. ఒక గ్లాసు బియ్యం ఒక వ్యక్తికి పోసి అన్నం వండిన తర్వాత ఆ రైస్ మనం తింటే ఐదు వందల శక్తి వస్తుంది ఒక గ్లాసు బియ్యం అన్నం తింటే. మరి రాత్రికి అన్నం తింటున్నారు, రెండు పూట్ల థౌజండ్ క్యాలరీస్ వెళ్తున్నాయి.
అవును.
వెయిట్ తగ్గాలనుకున్న ఆడవారు రోజు మొత్తం మీద థౌజండ్ క్యాలరీస్ మించి తినకూడదు. రెండు పూట్ల రైస్ తింటే ఇదే థౌజండ్ అయ్యింది. మగవాళ్ళు పద్నాలుగు వందలు మించి తినకూడదు బరువు తగ్గాలనుకున్నప్పుడు.
తగ్గాలనుకున్నారు.
మరి రెండు పూట్ల రైస్ తింటే ఇదే థౌజండ్ అయ్యింది. ఇంకా కూరలు, చట్నీలు, టిఫిన్లు, స్నాక్స్, మరి ఇవన్నీ కాఫీ టీలు, ఇవన్నీ ఆడవాళ్ళకి అయిపోయింది అసలు అన్నంతోనే వెయ్యి. మగవాళ్ళకి ఇంకా నాలుగు వందలు, ఇవన్నీ నాలుగు వందలేనా, వెయ్యి పైన అయిపోతాయి ఇవన్నీ.
అవును.
అందుకని క్యాలరీ కౌంట్ కట్ చేయాలంటే ఫస్ట్ మీరు రైస్ మానేసి పుల్కా తినండి. పుల్కాలు కాదండి నేనంది, పుల్కా.
<laughs>
ఒక్క పుల్కా చాలు. కొంచెం సైజు పెంచుకుని పై పొర తుంపి ఒక కూర తినాలి, కింద పొర తుంపి ఇంకో కూర తినాలి. రెండు కూరలు కలిపి అర కేజీ కంపల్సరీ ఉంటే పొట్ట నిండుతుంది.
ఓకే.
తప్పనిసరి అయితే చిన్న సైజు రెండు పుల్కాలు.
ఒక కప్పు పెరుగు వాడుకోవాలి. పుల్కా తింటే ఎందుకు తగ్గుతుంది అనే విషయానికి వస్తే ఒక పుల్కాకి ఇరవై గ్రాములు పిండి పడుతుందండి. రెండు పుల్కాలు తింటే నలభై గ్రాములు. శక్తి విషయానికి వస్తే ఒక పుల్కాకి డెబ్బై క్యాలరీలు, రెండు పుల్కాకి నూట నలభై. అన్నంగా తింటే ఐదు వందలు, పుల్కాగా తింటే నూట నలభై, మూడు వందల అరవై లంచ్లో క్యాలరీ కట్ డౌన్ చేయడానికి సాధ్యమైంది ఇక్కడ.
అవును.
డిన్నర్లో మళ్ళీ మూడు వందల నలభై కట్ చేసాం. టోటల్గా పర్ డేకి రైస్ మానేసి పుల్కాలు తినటం వల్ల సెవెన్ ట్వంటీ క్యాలరీస్ని సింపుల్గా అయిపోయింది.
ఆల్రెడీ తగ్గించేసుకున్నాం,
అందుకని ఫస్ట్ క్యాలరీ ఇన్పుట్ని ఇచ్చేది రైస్ అని తెలుసుకోవాలి. అన్నం తినపోతే ఎట్లా అని మీ ఆవిడ అనొచ్చు, మీ అమ్మ నాన్న అనొచ్చు, మీ ఇంట్లో పెద్దలుంటే నీకేదో అయిపోతుంది, మేము అన్నం తిని పెరగలేదా, మేము అన్నం తిని ఇన్నాళ్ళు ఉండలేదా, ఎవడు చెప్పాడు నీకు పూర్తిగా అన్నం మానేయమని, బాడీ క్షీణించకపోతుంది, ఎండుకుపోతావు, ఇక పనికి రాకుండా అయిపోతావు అంటుంటారు.
అవును. శక్తి ఎక్కడి నుంచి వస్తుంది?
వస్తుంది. తాతలు ముత్తాతలు మీ అమ్మా నాన్నలాగా మీరు కష్టపడితే వాళ్ళ మాటలు వినండి. వాళ్ళ పనిని మీరు వారసత్వంగా పుచ్చుకోవాలి. వాళ్ళ అలవాటుని మాత్రం అన్నం తినడం అనేది వారసత్వంగా పుచ్చుకున్నారు. అందుకని వాళ్ళకి అన్నం తినే అర్హత ఉంది. మీరు చేసే పనికి వేళ్ళు కదపట్ల వేలు కదుపుతున్నారు. వేలు కదపటానికి కూడా అన్నాలు తినాలా ఆలోచించండి. అందుకని అన్నం మానేసి పుల్కా పెట్టుకోండి, ఫస్ట్గా తగ్గుతారు దీనికి. నెంబర్ టూ, క్యాలరీ ఇన్పుట్ ఎక్కువ ఉండేది ఆయిల్లో. యావరేజ్న ఇంట్లో నాలుగైదు కేజీలు ఆయిల్ వాడుతున్నారు. ఒక మనిషి కిలో పావు వెళ్తున్నది.
అవును.
ఇక బయట తినేవి, బయట కొనుక్కునేవి, తోపుడు బళ్ళ మీద, పార్టీలు ఫంక్షన్లు బయటకు వెళ్ళినవి, ఆవకాయలు సంవత్సరానికి ఒకసారి పట్టినప్పుడు వేసిన ఆయిల్, బయట స్వగృహ ఫుడ్స్ స్వీట్ షాపుల్లో తెచ్చే ఇవన్నిట్లో ఆయిల్ ఏడు వందల యాభై గ్రాములు. Twelve hundred fifty plus seven hundred fifty, two kgs oil ఒక నెలకి. One gram oil is equal nine calories. దగ్గర దగ్గర ఐదు వందల నలభై నుంచి ఆరు వందల క్యాలరీల మధ్యలో ఆయిల్ ద్వారా క్యాలరీ ఇన్పుట్ పెరుగుతున్నది.
వెళ్ళిపోతుంది.
రైస్ ద్వారా నెంబర్ వన్ క్యాలరీ పెరిగితే ఎక్కువ వెళితే, నెంబర్ టూ ఆయిల్ ద్వారా క్యాలరీస్ వెళ్తున్నాయి. అందుకని ఆయిల్ మానేసేయండి. క్రీమ్ మేగడ వాడుకోండి, ఒక స్పూన్ వేసేసి తాలింపు పెట్టుకోండి, టేస్ట్ మంచిగా వస్తుంది. మీరు ఉప్పు మాని తినలేరు అనుకోండి, ఉప్పు తగ్గించి చల్లుకోండి. ఒంటికి నీరు పట్టేది సాల్ట్ వల్ల, సాల్ట్ వల్ల వెయిట్ స్పీడ్గా పెరుగుతారు. అందుకని ఆయిల్ లేకుండా మేగడ వేసేసి మన పద్ధతిలాగా వంటలు, పుల్కాల్లో కూరలు చప్పగా పెట్టుకుని ఇంతంత కూరలు తినండి. సాల్ట్ ఎక్కువ వేస్తే కూర ఎక్కువ తినలేరు, మళ్ళీ అది గుర్తుపెట్టుకోండి. కూరలు ఎక్కువ తింటేనే కడుపు నిండుతుంది మనకి.
అవును.
కూరలో ఫైబర్ ఎక్కువ ఉంటాయి కాబట్టి అబ్జార్ప్షన్ కూడా కార్బోహైడ్రేట్స్ని కొంచెం స్లో డౌన్ చేస్తాయి, తగ్గిస్తాయి. అందుకని ఇట్లా లంచ్ పెట్టుకోండి, వెయిట్ రిడక్షన్ స్పీడ్గా వస్తారు. బొజ్జ భలే తగ్గుతుంది. మీలాగా ఆర్టిస్టులకు బొజ్జు ఉంటే ఆహా చూడు ఎంత బాగుందని ఎవరైనా అంటారండి? ఆయన పొట్ట చూడు ఎంత ఫ్లాట్గా చక్కగా ఉందని అందరూ అనుకుంటారు.
అవును.
అందుకని మన అనేక రకాల పాత్రల్లో నటించడానికి మీ షేపు ముఖ్యం. మీ సంపాదన షేపే, దానికి ఎంత త్యాగం చేయాలండి. నా నోరు కట్టుకోనంటే కుదరదు ఆర్టిస్టులు.
ఇప్పుడు నేను ఇట్లా ఆరోగ్యంగా ఉండటం కోసం నేను అన్నింటినీ కట్టుకుంటా, కానీ ఆర్టిస్టులు అందం కోసం షేప్ కోసం నోరు కట్టుకోవాలి, బెత్తెడు నాలుకని త్యాగం చేయక తప్పదనమాట. ఇలా ఒక నియమం మధ్యాహ్నం పూట పెట్టుకోండి, వెయిట్ బాగా తగ్గుతారు. సాయంకాలం పూట డిన్నర్ మాత్రం నైట్ తింటే వెయిట్ ఎక్కువ పెరుగుతారు. నిద్దట్లో గంటకు అరవై క్యాలరీలే ఖర్చు అవుతాయి. మనం పదింటికి డిన్నర్ తిని పడుకున్నాం అనుకోండి, ఎనిమిది వందలు అకౌంట్లో వేసి పడుకుంటున్నాం డిన్నర్లో, అన్నం కూర తిన్నామంటే. నిద్దట్లో ఖర్చు అయ్యేది నాలుగు వందలు. లేచేసరికి ఈ నాలుగు వందలు మరి మేనేజ్ చేయాలి కదా, మళ్ళీ లేస్తే బెడ్ కాఫీతో బోణి అంటాడని ఇది లేచేలోపు దీన్ని కొవ్వుగా మార్చి అకౌంట్లో సెటిల్ చేసేస్తుంది బాడీ.
అవును.
అదే మీరు ఆరు గంటలకి డిన్నర్ కనుక తిన్నారంటే అప్పుడు ఏమవుతుందో తెలుసండి, స్నాక్స్ మానేస్తారు. ఆరింటికి డిన్నర్ తింటే పదింటి దాకా పడుకోం, గంటకు నూట ఇరవై నూట యాభై మధ్యలో ఖర్చు అవుతుందండి. ఈ టైంలో కూర్చున్న కాలక్షేపం చేసిన సగం పడుకునేలోపు అయిపోయింది డిన్నర్లోది, పడుకున్న దగ్గర లేచేలోపు మిగతా నాలుగు వందలు అయిపోతుంది. అందుకని వెయిట్ రిడక్షన్కి మార్నింగ్ లేచాక ఏమి తాగొద్దు అంటున్నాం అనుకోండి, కొంచెం ఎక్సర్సైజ్లు వాకింగ్ చేసుకున్నా చక్కగా బరువు తగ్గుతారు. డిన్నర్లో అన్నం తింటే ఇది, డిన్నర్లో అన్నం తినకుండా నేను చెప్పినట్టు కాస్త డ్రై నట్స్, మీలాంటి వారు డ్రై ఫ్రూట్స్ నానపెట్టుకోవాలండి. Dry nuts, dry fruits, fresh fruits పెట్టుకోవచ్చు, వట్టి ఫ్రూట్స్ మీ ఇష్టం. ఇదే డిన్నర్ లాగా six or seven seven thirty లోపు తినేయండి. ఇది నాలుగైదు వందల క్యాలరీస్ కంటే రావు.
రావు.
పడుకునే లోపే ఇవి అయిపోతాయి. పడుకున్న దగ్గర నుంచి లేచేలోపు నాలుగు వందలు కావాలి. లేచిన దగ్గర నుంచి ఎనిమిదింటి దాకా ఏమి కాఫీ అప్పుడు తాక్కండి, టీలు అప్పుడు తాక్కుండా వదిలేస్తే టూ అవర్స్కి పనికి ఇంకా కొన్ని క్యాలరీస్, ఒక ఐదు ఆరు వందల క్యాలరీలు ఇక్కడ ఎర్లీ డిన్నర్ వల్ల బాడీ స్టోర్డ్ ఫ్యాట్ని వాడుకుంటుంది. అన్నం మానేసినందుకు ఏడు వందల ఇరవై, నూనె మానేసినందుకు దగ్గర దగ్గర ఒక ఐదు వందలు, అట్లాగే ఇక్కడ ఎర్లీ డిన్నర్ వల్ల ఒక మూడు నాలుగు వందలు.
అవును.
ఇవన్నీ చూస్తే రోజుకి దగ్గర దగ్గర ఒక పదిహేను వందలు పద్నాలుగు వందలు వస్తాయి.
అక్కడ తగ్గిపోయినాయి.
ఏడు వేల ఏడు వందలు అయితే ఒక కేజీ కొవ్వు కరుగుతుంది. మళ్ళీ ఈ లోపు ఆదివారాలు వస్తే మళ్ళీ అకౌంట్లో కొంచెం బ్యాలెన్స్ పెరుగుతుంది, మళ్ళీ ఇట్లా తగ్గింది మళ్ళీ అక్కడ ఎక్కువ అవుతుంది. అందుకని యావరేజ్న seven thousand seven hundred calories మనం కనుక ఖర్చు పెట్టగలిగితే, తగ్గించగలిగితే one K G fat, one K G weight మీరు తగ్గుతారు చక్కగా. ఇలాంటి నియమాలు మీరు రెండు పూట్ల ఆచరిస్తే ఒక ఆరు నెలల్లోనే పది కేజీలు బరువు శుభ్రంగా తగ్గి ఫ్లాట్గా అయిపోయి ఎంత ఆరోగ్యంగా అవుతారో. WeightLoss అయితే ఇంకా అందం పోతుంది అనుకోకండి. ఇంత మంచి అలవాట్ల ద్వారా, మంచి ఫుడ్ ద్వారా మీరు మీ గ్లో బాగుంటుంది, ఫిజికల్ ఫిట్నెస్ బాగుంటుంది, ఎనర్జీ లెవెల్స్ బాగుంటాయి. డిన్నర్ తిన్న మంచి ఆహారం కాబట్టి మీరు ఎటు వ్యాయామాలు చేస్తారో ఒక ఆరు నెలల పాటు మానకుండా వన్ అవర్ అయినా సరే ఎక్సర్సైజులు కానీ, జిమ్ కానీ, ఆటలు కానీ కేటాయించాలి. ఒక టార్గెట్ పెట్టుకోవాలి, ఎవ్రీడే నేను మానకూడదు, దీనికి అటెండెన్స్ వేయాలని పెట్టుకుంటే చాలు.
ఓకే.
డైట్ అండ్ ఎక్సర్సైజ్ ఈ రెండు ప్రిన్సిపల్స్లో చక్కగా సింపుల్గా WeightLoss హెల్దీగా అవుతారు. తగ్గింది ఇక పెరగకుండా మెయింటైన్ చేస్తారు. ఎందుకంటే దీని సుఖం తెలిసిపోతుంది. మధ్యాహ్నం అన్నం మానేసి పుల్కాలు తిన్నందుకు ఎంత హాయిగా ఉంది, ఎర్లీ డిన్నర్లో ఎంత ఇమ్యూనిటీ పెరుగుతుంది, ఎంత నిద్ర పెరుగుతుంది గాఢంగా, ఎంత ఫ్రెష్గా ఉంటున్నాం లేచాక అనేది మీకు ఈ రిజల్ట్స్ మిమ్మల్ని ఎప్పుడు కంటిన్యూ చేసేట్టు చేస్తాయి అన్నమాట.